హలో అందరికీ, ఈరోజు masala capsicum కర్రీని చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. మరీ అంత థిక్గా కాకుండా మరీ అంత లూజ్గా కాకుండా నార్మల్గా చేశాను ఈ కర్రీని. తక్కువ మసాలాలు యూజ్ చేసి చేశాను. ఈ మసాలా కర్రీ చేయడానికి పావు కిలో capsicum ని తీసుకున్నాను. ఫ్రెష్గా ఉన్నాయి ఇవి. ఇంకా మనం గుత్తి వంకాయకి వంకాయ అయితే ఎలాగైతే కట్ చేసుకుంటామో అలా 4 పార్ట్స్గా కట్ చేసుకొని, మీకు ఇష్టం లేకపోతే లోపల విత్తుల్ని తీసేసుకోండి. నేనైతే అలాగే చేశాను. ఇంకా అన్నీ అలాగే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మనం ఒక ప్యాన్ని పెట్టుకొని పల్లీలు కాస్తంత రోస్ట్ అవ్వనివ్వాలి. రోస్ట్ అయిపోయేలోపు మనం ఒక చిన్న వెండు కొబ్బరిని తీసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అవి కూడా యాడ్ చేసి ఇంకాస్త రోస్ట్ అవ్వనివ్వాలి. కాస్త వేగితే చాలు. ఇంకా తీసేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. మనం అవి చల్లారేలోపు అదే పెనంలోకి మనకి సరిపడా ఆయిల్ని వేసుకొని నేను కాస్తంత జీలకర్రని యాడ్ చేశాను. ఇంకా ఒక పెద్ద సైజ్ ఉల్లిగడ్డని తీసుకొని చిన్నగా తరుక్కోవాలి ఉల్లిపాయలు. ఇంకా ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులోకి ఒక రెబ్బ కరివేపాకుని వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది ఫ్రెష్ది అయితే చాలా బాగుంటుంది టేస్ట్. ఇందులోకి పసుపుని యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఇంకా మనం ఏ కర్రీలోకి అయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది. ఇంకా ఒక పెద్ద సైజ్ టొమాటోని తీసుకొని సన్న ముక్కలుగా తరుక్కొని అది కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా ఇది మగ్గుతూ ఉంటుంది. అందులోకి capsicum కూడా వేసేయాలి. టమాటా capsicum రెండు ఒకేసారి మగ్గుతూ ఉంటాయి. ఇంకా capsicum మగ్గడానికి కాస్తంత టైం పడుతుంది. మనం అలాగే వేసేసాం కదా, కాస్తంత టైం పడుతుంది. దాని మీద మూతని కవర్ చేసి మధ్యలో మధ్యలో కలుపుతూ capsicum ఉడికేంత వరకు మెల్లగా కలుపుతూ ఉడికించాలి. కవర్ చేస్తూ తీస్తూ మధ్యలో మధ్యలో చెక్ చేస్తూ capsicum ఉడికేంత వరకు ఉడికించాలి. ఇంకా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలాని వేసేయాలి. అందులోకి టేస్ట్కి తగినంత కారం, ఉప్పు, ధనియా పౌడర్, గరం మసాలాని వేసి మనకి కావాల్సినంత వాటర్ని యాడ్ చేసేసుకొని కవర్ చేసుకోవాలి. ఇంకోసారి ఉడుకుతూ ఉన్నప్పుడు మనం చెక్ చేస్తూ ఉండాలి, అడగంటకుండా చూసుకోవాలి. capsicum ఉడకడానికి కాస్తంత టైం పడుతుంది, కానీ మనం కవర్ చేసి వాటర్ పోసి ఉడికిస్తే ఇంకా చాలా బాగా ఉడుకుతుంది. మనం ఏ కర్రీలోకి అయినా కారం, ఉప్పు సరిపడా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది.